ఆఫ్ స్క్రీన్ ఏమో చాలా కూల్, అదే ఆన్ స్క్రీన్ అయితే ఫుల్ ఫైర్ బ్రాండ్ లా ఉంటారు. ఎలా సార్ ఈ రెండు వెర్షన్స్ ఎట్లా మేనేజ్ చేస్తారు మీరు అసలు?
అంటే ఆఫ్ స్క్రీన్ ఆన్ స్క్రీన్ అనేది లైఫ్లో రెండు పార్ట్స్ అమ్మా.
ఓకే.
మీరు అడిగే ప్రశ్నలకు సరైన సమాధానాలు ఇవ్వాలి ఒకటి.
ఓకే. అంటే బయట రాజకీయాల్లో కూడా బయట జరుగుతున్న విషయాలను బట్టే మీలో ఉన్న సింహం బయటకు వస్తుంది అనమాట, అంతేనా?
అంటే మా హిందువుల బిడ్డలని
అంటే ఈ చెంప మీద చూపిస్తే ఈ చెంప మీద ప్లేట్ మన కొట్టే సమాధానం చెప్పాలంటారు.
చెంప మీద కొట్టడం ఒకటి, చెంపనే లేకుండా చేయడం ఒకటి.
అమ్మో. ఎర్రచందనం మీద బిజినెస్ చేసి రాకేష్ రెడ్డి గారు ఆ డబ్బు తెచ్చి రాజకీయంలో పెట్టి ఎమ్మెల్యే అయ్యారు అనే ఒక ఆరోపణ మీ మీద ఉంది, మీరు ఏం చెప్తారు సార్? ఇప్పుడు ఈ బీజేపీ పార్టీ చూసుకుంటే కనుక ఎప్పుడు చూసినా ముస్లింలని క్రిస్టియన్లని తిట్టడమే పని. అంటే వీళ్ళని తిడితేనే బీజేపీలో అధికారంలో ఉన్న వాళ్ళకి అధికారం ఉంటుంది, అసలు బీజేపీకి అధికారమే ఉంటుంది అనేసి. అంటే వాళ్ళని తిట్టకపోతే ఇంక వీళ్ళకి ఏం ఉండదు.
బీజేపీ ఒకరిని తిట్టదండి. ఫస్ట్ బీజేపీకి భారత్ ముఖ్యం,
ఓకే
దేశం ముఖ్యం, దేశం తర్వాతనే ధర్మం.
సార్, మీరు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు కదా, అంటే బీజేపీ అంటే అందరినీ హిందుత్వంలోకి తీసుకురావాలి, హిందూ మతం గొప్పది అని హిందువుల గురించి ఎక్కువగా మీరు కేర్ తీసుకుంటారు కాబట్టి అసలు హిందువుల కోసం ఏం చేసింది బీజేపీ? ఇప్పుడు మీరు మందిరాలు కూలాయి అని అన్నారు కదా, అంటే ఇక్కడ బయట ఒక ఎలిగేషన్ ఉంది బీజేపీ మీద, ఏంటంటే అంటే గుడిలు కూలితే ఇవి కూలితే వీళ్ళు వచ్చి బయటకు వచ్చి మాట్లాడతారు, కానీ కలకత్తాలో ఏదైతే డాక్టర్ రేప్ కేసు జరిగిందో అప్పుడు ఈ బీజేపీ మాట్లాడలేదు ఎందుకని?
ఏమని
సార్, రాహుల్ గాంధీ కొన్ని వ్యాఖ్యలు చేశారు, అక్కడ యుద్ధమే జరగలేదు, ఒక సెట్ వేసి చూపిస్తున్నారు అని అంటున్నారు. ఈ వ్యాఖ్యలను ఎట్లా తీసుకుంటారు?
ముస్లిం సోదరులు కూడా త్వరలోనే కనువిప్పు కావాలి. కనువిప్పు అయితే దేశంలో అందరం కలిసి ముందుకు తీసుకెళ్తాం, అభివృద్ధిని ఇంకా ఫాస్ట్గా తీసుకెళ్ళచ్చు.
కనువిప్పు ఎలా కలిగిస్తారు సార్? ఇప్పుడు వాళ్ళు ఉండే ప్లేస్కి వెళ్ళి మసీదు మీద బాణం పెట్టి చూపిస్తారా? ఏంటి సార్ మన కవితక్క పరిస్థితి? అంటే జైల్లో ఉన్నప్పుడే ఆ నాన్నకి ఏదో లేఖ రాసింది అని చెప్పేసి కొన్ని వార్తలు వచ్చినాయి. బట్ ఇప్పుడు బయటకు వచ్చాక మా నాన్నకి లేఖ రాశాను, దెయ్యాలు ఉన్నాయి చుట్టూ, మా నాన్న దేవుడు అని చెప్తుంది. ఎవరు సార్ దెయ్యాలు? సార్ ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఈడీ నోటీసులు ఇచ్చింది కేసీఆర్కి, హరీష్ రావుకి, రాజేందర్ గారికి కూడా. రాజేందర్ గారు నేను మా పార్టీతో మాట్లాడి సంప్రదింపులు చేసిన తర్వాత నేను వస్తాను అని చెప్పారు. ఆయన ఎప్పుడు హాజరవుతారు?